శ్రీ విద్యా సరస్వతి శనేశ్వరాలయం. ఇది సిద్దిపేట జిల్లాలో వర్గల్ గ్రామంలో ఉందన్నమాట. మనకి బాసర తర్వాత అంత ప్రసిద్ధమైన క్షేత్రం ఏదైనా ఉంది సరస్వతీదేవిది అంటే అది వర్గల్ మాత్రమే. మనము ఈ గుడికి ఎంటర్ అవుతున్నప్పుడు స్టార్టింగ్లో అక్కడ శివాలయం ఉంటుంది, చాలా బాగుంటుంది. తర్వాత వస్తుంటే ఇక్కడ అమ్మవారిది పది అడుగుల విగ్రహం ఉంటుంది బయట, చాలా పెద్దగా ఉంటుంది. చాలా బాగుంటారు అమ్మవారు అలాగా. సో దర్శనానికైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉన్నది. బస్ ఫెసిలిటీస్ ఉన్నాయి, ట్రైన్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయన్నమాట ఈ టెంపుల్కి. జనరల్గా అయితే చాలా రష్గా ఉంటుంది ఎప్పుడు మనకి వసంత పంచమికి వాటికి చాలా అంటే చాలా రష్గా ఉంటుంది. ఎందుకంటే బాసరకి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి సరస్వతీదేవికి అక్షరాభ్యా అదే పిల్లలకి అక్షరాభ్యాసం చేయిస్తారనమాట. మీకు ఎప్పుడైనా వీలైతే తప్పకుండా వెళ్ళడానికి ట్రై చేయండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇతర దేవతలవి కూడా ఉంటాయి, శివుడివి, వినాయకుడివి, శ్రీరామచంద్రుడివి అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో వైష్ణవాలయం కూడా ఉంది ఇక్కడ దగ్గరలో. సో తప్పకుండా దర్శించడానికి చూడండి.